Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. అందరూ బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి పన్నీరు జీడిపప్పునైతే ప్రిపేర్ చేస్తున్నాను. దానిలో కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీరని అయితే కట్ చేసుకుని అయితే పక్కన ఉంచుకున్నాను. 10 నుంచి 15 జీడిపప్పులను అయితే ఇలా మిక్సీలో అయితే జార్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే దీనిలో 3 టమోటాలు అయితే కట్ చేసి అయితే వేసాను. అలాగే కొత్తిమీరని కూడా వేసాను కట్ చేసి పెట్టుకున్నది. ఇలా వేసిన తర్వాత ఈ మూడింటిని అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయాలి. ఇలా చేసిన పేస్ట్ అయితే కూరకి గ్రేవీని అలా టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పును అయితే ఫ్రై చేసుకున్న తర్వాత అయితే పక్కకైతే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై మగ్గించుకుంటే ఉల్లిపాయ ముక్కల్ని కూర గ్రేవీ బాగా వస్తుంది. అలాగే ఇప్పుడైతే నేను కర్రీలో అయితే కొంచెం జీడిపప్పులు అయితే వేయించి అయితే వేస్తున్నాను. ఆయిల్లో వేయించి కొన్ని జీడిపప్పులు అయితే మామూలుగా ఫ్రై చేసి అయితే వేస్తున్నాను. ఈ కర్రీలో ఏ జీడిపప్పు అయితే టేస్ట్గా ఉంటుందో చూడొచ్చని ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇలా అయితే వేయించుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కూడా మనకైతే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది పచ్చి వాసన రాకుండా ఉండాలంటే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మా చిన్నప్పుడు అయితే మాకైతే ఎక్కువగా అయితే పచ్చి జీడి గింజలు అయితే దొరికేవి. అవైతే కర్రీకి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. మా నాన్నగారు అయితే తెచ్చేవారు. మా అమ్మ అయితే ఎక్కువగా కర్రీ అయితే చికెన్లో వేసి అయితే వండేవారు. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే పేస్ట్ని అయితే వేసేసాను. ఇలా పేస్ట్ వేసిన తర్వాత దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను కదా, అడుగైతే పట్టుకోకుండా ఉండాలంటే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ అయితే దీన్ని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుని తర్వాత దీనిలోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత అయితే దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు అయితే ఈ గ్రేవీకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత అయితే దీనిలోనే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇలా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఈ గ్రేవీకి కారము, ఉప్పు, అది పసుపు కూడా పట్టేలాగా అయితే బాగా కలుపుకొని ఇప్పుడైతే పేస్ట్ చేసిన దానిలో కొంచెం వాటర్ అయితే వేసి అయితే దీనిలో అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీనిలోకి పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పులు రెండింటిని కూడా వేసి అయితే బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా అయితే మొత్తం పన్నీరు జీడిపప్పులను అయితే వేసేసాను. ఇలా అయితే ముక్కలు గ్రేవీలోకి ములిగేంతగా ఇలా అయితే కలుపుకొని బాగా ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇలా అయితే ఉడుకుతుంది కదా, దీనిలోనైతే గార్నిష్కి అయితే కొంచెం అయితే కొత్తిమీరను కూడా వేస్తున్నాను. దీనిలో అయితే నేను మసాలాలు కట్ట ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే యాడ్ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఇదైతే నూనెలో ఫ్రై చేసిన జీడిపప్పు, అలాగే ఇదైతే మామూలుగా అయితే ఫ్రై చేసిన జీడిపప్పు అండి. ఏదైతే కూర టేస్ట్ బాగుంటుందో ఈ కూరలోకి చూస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం మామూలుగా ఫ్రై చేసింది అయితే బాగుంది. నూనెలో వేయించింది అయితే ఉప్మాలో వేసుకునే జీడిపప్పులాగా అయితే ఉంది. పక్కనైతే చపాతీలు కూడా వేసేసాను. ఇదిగో చూడండి curry chapati. Bye friends, please like.